ప్రియమిత్రులారా, దివ్యమైన భాష, భాషలందెన్నగ సాటిలేని భాష, లలిత లావణ్యాల తనరు భాష, భాషల కొజ్జయై ఒరపు గలపు భాష, పలుకగా నోటికి పరిమళము కలిగించు భాష, మనదని మనసారా పలుక సంతసమందించు తెలుగు భాష. అలాంటి తెలుగు భాష శ్రీ చిందడి నవ్వులో యనునట్టి తెలుగు పదముల ప్రయోగార్థ పరమాన్నం అందించే శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి పర్వము పలక అను పదముల వ్యాసములను వినిపించునది శ్రీమతి శ్రీదేవి జక్క. ఈ రోజంతో పర్వదినము. పర్వదినాల్లో అందరం గుళ్ళకు వెళ్తాము వంటి మాటలలో వాడబడిన పర్వము అనే పదానికి ఎన్ని అర్థాలున్నాయో చూద్దామా? పిండి వంటల గురించి చెప్పేటప్పుడు అమావాస్యకు అట్లు పున్నానికి బూరెలు అనే సామెతను చెప్తారు. కష్టాలు కలకాలం ఉండవనడానికే అమావాస్య తరువాత పూర్ణిమ రాదా అని అంటారు. నెలలో పదిహేను రోజులను పక్షము అని అంటారని తెలుసు కదా. ఒక పక్షము చివర అమావాస్య, మరో పక్షము చివర పున్నమి వస్తాయి. ముప్పైవ తిథిని సూర్యచంద్రులు కలుస్తున్న దానిని అమావాస్య అంటారన్నది పెద్దల మాట. సూర్యచంద్రులు కలుస్తున్నది కనుకనే అమావాస్యను అర్కేందు సంగమం అంటారు. దీపావళి అమావాస్య నాడు వచ్చే పండుగే కదా. ఈ పండుగ నాడు అమావాస్య పండుగ నాడు వచ్చే పండుగలను కొన్నున్నాయి. అవేంటో తెలుసుకోండి. అమావాస్య అనేది అమావస, అమాస, ఇందుక్షయం, పంచదశి, పక్షాంతము, పితృదినము మొదలైన పేర్లతో పిలువబడుతోంది. అమావాస్య అనేది పర్వము అనే పదానికి గల ఒక అర్థము. చెరకు తుద వెన్ను పుట్టిన చెరకున తీపెల్ల చెరచు అనే మాటలు విన్నారా? చెరకు వంకరపోతే తీపి చెడుతుందా? చెరుకు తీయనని వేళ్లతో కూడా తిన్నట్లు వంటి సామెతలెన్నో చెరుకును ఆధారంగా చేసుకుని చెప్పబడ్డాయని మీకు తెలుసా? చెరుకుగడను తీసుకుంటే అది కాస్త కాస్త దూరానికి చెరుకుగడ చుట్టూ అది అక్కడికి ఒక భాగము అనిపించేలా కణుపు లేదా గంటు ఉంటుంది. ఆ గంటు లేదా కణుపు పర్వము అనే పదానికి గల అర్థమే. మనము అనేక ఉత్సవాలను చేస్తుంటాము. జాతీయోత్సవాలు, వార్షికోత్సవాలు, జన్మదినోత్సవాలు ఇలా అన్నమాట. అయితే దేవుడి కోసం చేసే ఊరేగింపులు, రథోత్సవాలు, తెప్పోత్సవాలు, దీపోత్సవాలు, ఆరాధనోత్సవాలు ఆదిగా చేసే ఉత్సవాలు దేవోత్సవాలు. దేవోత్సవం అనేది జాతర, తిరునాళ్ల, కొలుపు మొదలైన పేర్లతో పిలువబడుతోంది. ఈ దేవోత్సవం అనేది పర్వము అనే పదానికి గల మరో అర్థము. మన దేశంలో భిన్న మతాల వారున్నారు. వారికి సంబంధించిన పండుగలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా హిందువులకి ఉగాది మొదలు శివరాత్రి, శ్రీరామనవమి దాకా అన్ని పెద్ద పండుగలే.
ఈ పండుగలన్నీ ప్రకృతి ఆరాధననే సూచిస్తాయి. మనిషి ప్రకృతిని ప్రేమిస్తూ ఆ ప్రకృతిని ఆరాధిస్తూ ప్రకృతితో కలిసిపోతాడు. అనుబంధాన్ని తెలిపేదే కార్తీక మాస వన ఆరాధనోత్సవాలు. పండుగ అంటే ఉన్నదానిని నలుగురు పంచుకోవడం, కలిసి ఉండడం, లేనివారికి ఉన్నవారు దానం చేయడం అన్నమాట. ఈ పండుగలను జరుపుకోవటానికి ఉన్న కారణాలను తెలిపారు మన పూర్వులు. ఉదాహరణకు, బలిచక్రవర్తిని బంధించి పాతాళమునకు వామనుండు పంపినది నేడే, రావణుం బరిమార్చి రాముడర్ధాంగితో ననుజన్య రావణున్ బరిమార్చి రాముడర్ధాంగితో ననుజన్యు భరతుగాంచింది ఈ నేడే, క్రూరుడౌ నరకాసురుని సత్యభామ కృష్ణుని వెంటజని వధించినది నేడే, విక్రమార్కుడు శత్రు విజయంబుగావించి తన పేర శకము నిలిపినది నేడే, శ్రీ మహావీర జీనుడ అహింసా దశల ప్రసరింప సిద్ధి పొందినది నేడే, వచ్చెనిదిగో సౌవర్ణ శౌ శోభాప్రపూర్ణ సర్వజనము దీపావళి పర్వదినము అని కరుణశ్రీ గారిచే రచింపబడిన పండుగ అనేది పర్వము అనే పదానికి గల ఇంకో అర్థం. భారతమన్న తెలుగులకు ప్రాణము, ప్రాణము కన్న తీపి నీ కూరుపు, సంస్కృతాంధ్రపద కోమల కౌరవ కౌరవ సౌరభమ్ము నానా రుచిరార్థ సూక్తి కలములు, కథా కమనీయ శిల్ప సంభార వచో విలాసములు, పార్వణ చంద్ర మనోహర ద్యుతి అంటూ శేషశాయి గారిచే వర్ణించబడి పొగడబడిన పంచమవేదంగా స్వీకరించబడిన మహాభారతము పదునెనిమిది భా భాగాలుగా విభజించబడింది. ఆ భాగాలలో ఒక్కో భాగానికి ఒక్కో పేరుంది. మొదటి భాగమును ఆదిపర్వము అని, రెండవ భాగమును సభాపర్వము అని, మూడవ భాగమును అరణ్య పర్వము అని, నాలుగవ భాగమును విరాట పర్వము అని పేర్లున్నాయి. ఇలా అన్ని భాగాలకు వివిధ పేర్లున్నాయి. అయితే భాగము అనే దానినే మనము పర్వము అని అంటాము. మరి తెలిసిందిగా మహాభారతంలోని భాగాన్నే పర్వము అని అంటారని. ఇక పలక పదాన్ని గురించి తెలుసుకుందాం. పలక ఈ మాట వినగానే ఎక్కడో ఉన్నట్లు విన్నట్లుంది కదా. కంఠాభరణాలలో ఒకటి పలక అనే పదంతో కలిసిన పదం పలకసరి. ఆయుధ విశేషాలలో ఒకటి పలక గొడ్డలి అనేది. రకరకాల సందర్భాలలో అనుకోని పరిణామాలలో మనిషి ముఖం వెలవెలపోవడం, తెల్లబోవడం లేదా పాలిపోవడం జరుగుతుంది. దానినే పలకబారు అని అంటారు. చూసారా ఎన్ని సందర్భాలలో పలక అనే పదాన్ని వాడతాము. మరి పలక అనే పదానికి ఉన్న వివిధ అర్థాలను తెలుసుకుందామా?
వస్తువుల ఆకారాలను గుండ్రము, చతురస్రము, దీర్ఘచతురస్రము అంటూ తెలుపుతూ ఉంటాము. అలా చెప్పే వాటిలో కోణము అనేది ఒకటి. మూడు కోణములున్నచో త్రికోణము అని, ఆరు కోణములున్న షట్కోణము మొదలైన విధాలుగా తెలుపుతాము. నక్షత్రమును గీయాలంటే ఐదు కోణాలతో గీస్తాం కదా. ఈ కోణము అనేది పలక అనే పదానికి గల ఒక అర్థము. సంగీత పరికరాలలో ఒక్కటైన ఢక్కను మాత్రకోణము అని అంటారు. విన్నారా ఈ మాట? జూదము అనేది ఒక ఆట, ఒక వ్యసనంగా మారే ఆట. మోసంతో కూడిన శకుని జూదపు ఆటకే పాండవులు రాజ్యాధికారాన్ని సర్వాన్ని పోగొట్టుకుని అడవుల పాలయ్యారు. అంతేకాదు, ఆ ఆటే మహాభారత యుద్ధానికి కారణమైంది. జూదపు ఆటను ఆడేటప్పుడు జూదపు పలక, ఆ పలకనుంచడానికి ఒక బల్ల అవసరమవుతాయి. జూదపు పలక అనేది పలక అనే పదానికి గల మరో అర్థము. పూర్వం యుద్ధానికి వెళ్ళేవారు తమ శరీర భాగాలను కవచము, శిరస్త్రాణము వంటి వాటితో కప్పేసేవారు. యుద్ధం చేయడానికి కత్తి, డాలు, శూలము, బల్లెము మొదలైన ఆయుధాలను ఉపయోగించేవారు. కుడి చేత్తో కత్తి పట్టి ఎడమ చేత్తో డాలును పట్టి యుద్ధం చేసేవారు. అడ్డనము, అరిగ, కేడియ, ముద్గరము, తౌడి మొదలైన ఎన్నో పేర్లతో పిలువబడే డాలు పలక అనే పదానికి గల వేరొక అర్థము. తప్పెట్లోయ్ తాళాలోయ్ దేవుడి గుళ్ళో బాజాలోయ్ అంటూ పాడుకోవడం ఒకనాటి పిల్లల సరదా. తప్పెట కొట్టినా పెండ్లే, చప్పెట కొట్టినా పెండ్లే. తప్పెట కొట్టినవాడు దాసరి. తప్పెట లేదా డప్పు కొట్టి కొట్టి మరీ చెప్తారు. డప్పు కొట్టి చాటింపెయ్యి అంటూ తప్పెట లేదా డప్పు అనే పదాలు ఉపయోగించి ఎన్నో సామెతలు వచ్చాయి. మానవ జీవన క్రమంలో తప్పెటకెంతో ప్రాధాన్యత ఉంది. సంగీతానికి డప్పు మూలమైపోయింది. నాట్యానికి అంతే. ఝర్ఝరి, పటాహము, తమ్మటము, డప్పు మొదలైన పేర్లతో పిలువబడే తప్పెట అనేది పలక అనే పదానికి గల ఇంకో అర్థము. దిండు అనేది లేకుండా చాలామంది నిద్రపోలేరు. మోచేతిని దిండుగా పెట్టుకుని పడుకుంటారు కొందరు. ఈ దిండు అనేది పలక అనే పదానికి గల వేరొక అర్థము. కంచానికి ఒక్కరు, మంచానికి ఇద్దరు. కంచంలో అన్నం తినాలి కానీ కాలితో తన్నరాదు. బంగారు పళ్ళానికైనా గోడ చేర్పుండాలి. ఓడు ఓడంటే కంచమంతా ఓడంటారు మొదలైన సామెతలలో కంచము అనే పదము వాడబడింది. స్నేహితులైన వారు తమ మధ్య ఉన్న అనుబంధం ఎంత గొప్పదో, ఎంత గాఢమైనదో చెప్పటానికి ఒక కంచంలో తిని ఒక మంచంలో పడుకుంటాము మేము అని చెప్తూ ఉంటారు. ఈ కంచము అనే దానికి కుడిముట్టు, చౌకి, తలియ, బోనము పళ్ళెము, పళ్ళెరము, భోజన పాత్రము మొదలైన ఎన్నో పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఉపాహారానికైనా, విందు భోజనానికైనా, హారతి ఇవ్వడానికైనా వాడే పళ్ళెము కూడా పలక అనే పదానికి గల మరొక అర్థము.
ఇష్టమైన తిండి ఎలా తినాలంటే అన్న విషయాన్ని గురించి చెప్పేటప్పుడు పీట పగిలేటట్టు, మొగ మొలత్రాడు తెగేటట్లు తింటేనే ప్రీతైన తిండి అని అంటారు. పీటకు పిర్రకు వైరం అని, మొ మొత్తలు చూసి పీటలు వేస్తారు అని అన్న సామెతలలో పీట గురించిన ప్రస్తావన ఉంది. వెనుకటి రోజులలో ఎద్దుల లేదా గుర్రపు బండ్లు ఎక్కడానికి దిగటానికి పీటల్ని వాడేవారు. ఇంకా ఎత్తుగా ఉన్న పందిరి మంచాలపైకి చేరడానికి, భోజనానికి కూర్చోవడానికి, వివాహ సమయంలోనూ పీటల్ని ఉపయోగించేవారు. అయితే ఆ పీటలలో కొన్ని ఎత్తుపీటలైతే కొన్ని నేలపై పరిచినట్లుండేవి. ఆసనము, ఆసము, గద్దియ, పీఠి, ప్రస్తరణము మొదలైన ఎన్నో పేర్లతో పిలువబడే పీట అనేది పలక అనే పదానికి ఉన్న వేరొక అర్థము. అంతేకాదు, బల్లలలో మేజా బల్ల అనేది ఒకటి. అది కూడా పలక అనే పదానికి ఉన్న అర్థమే. పలకా బలపం చేతబట్టి పరుగు పరుగున బడికి పోదాం, అక్షరాలను దిద్దేద్దాం, అచ్చిక బుచ్చికలాడుకుందాం, ఆనందంగా ఉందాం అంటూ చెప్పబడ్డ దానిలో పలక అనేది బలపంతో వ్రాయడానికి ఉపయోగపడేది. మట్టి పలకలపై బలపంతో అక్షరాలను దిద్దించేవారు ఒకనాడు. ఇంతకు అక్షరాభ్యాసాన్ని పలక మీదే చేసి చేయిస్తారు. ఆ పలక అనేది పలక అనే పదానికి గల అర్థమే.